బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
చంద్రబాబు వన్నీ బూటకపు హామీలేనని, ధరలు పెంచడం ఆయనకు కొత్తమీ కాదని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీవ్రంగా విమర్శించారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా శుక్రవారం తునిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు పార్టీ శ్రేణులతో కలిసి స్థానిక రామా థియేటర్ సెంటర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పట్నంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. రామా థియేటర్ సెంటర్ నుంచి ప్రారంభమైన bike rally Kollaparao centre, main road, Veeravarapeta మీదుగా విద్యుత్ సబ్స్టేషన్ కార్యాలయానికి చేరుకున్నారు. విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా వైసీపీ శ్రేణులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్దపెట్టిన నినాదాలు చేశారు. అనంతరం ట్రాన్స్కో అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు ప్రభుత్వానికి ధరలు పెంచడం కొత్తమీ కాదని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయల భారం ప్రజలపై మోపారన్నారు. వైసీపీ నేత యనమల కృష్ణుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా బాదుడే బాదుడు కార్యక్రమం అమలు చేస్తున్నారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు ఎప్పుడూ అండగా నిలుస్తుందని, కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతామని కృష్ణుడు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ పేరుతో బూటక హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఆరు నెలలు అవుతుంది. ఎన్నికల ముందు ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని ఉపయోగించి అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు ఛార్జీలు పెంచేది లేదని చెప్పేసి వచ్చి ఆరు నెలలు కాకుండానే సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల కింద ప్రజలపై భారం మోపడం తీవ్రని ప్రజలకు తీవ్ర అన్యాయం చేయడం. ఎందుకంటే ఒక్క హామీ అమలు చేయలేదు. వాళ్ళ హామీలు ఇచ్చిన సూపర్ సిక్స్ లో ఒక్క ఒక్క రన్ కూడా చేయలేదు, ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. అమలు చేయకుండా రాష్ట్ర అభివృద్ధి చేయకుండా పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేసి ఈ డబ్బంతా ఏమవుతుందో కూడా అర్థం అవ్వకుండా పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఉన్నారు. ఒకటైతే చెప్పదలుచుకున్నాను, చంద్రబాబు నాయుడికి కరెంటు ఛార్జీలు పెంచడం కానీ, లేకపోతే నిత్యావసర నిత్యావసర వస్తువుల ధరలు పెంచడం కానీ, ప్రతిదీ ధరలు పెంచడం ఉన్న చంద్రబాబు నాయుడు పరిపాలనలో చంద్రబాబు నాయుడికి గతంలో చేసింది అలవాటేది. ఈ ప్రజాకంటక పాలన పోవాలి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఒకే ఒక్క కంఠంతో నినదిస్తున్నారు. ఖచ్చితంగా కరెంటు ఛార్జీలు తగ్గించాలి, ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నెత్తి మీద బరువు మోపినటువంటి ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్లంటే అప్పుడు జగన్ గారే అప్పుడప్పుడు పెంచితేనే పెద్ద బాధుడు బాధుడని గ్రామాలను తిరిగాడు. ఇంకా అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవ్వలేదు, మరి ప్రజలు భయభ్రాంతులు చేసేలాగా బాధుడి కార్యక్రమం మొదలెట్టాడు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమాలు అన్యాయం చేసినా రాజయ్య గారి నాయకత్వంలో ప్రతిదానికి జవాబు చెప్పడానికి తుని నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం దిగేదాకా, ఈ ప్రభుత్వం చేసే అన్యాయాలు అరకెట్టేదాకా మేము నిద్ర అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.